శుభోదయం అందరికీ నమస్కారం అండి. అందరికీ స్వాగతం సుస్వాగతం మన ఛానల్కి. Nunna Surekha. ఇంకైతే విజయదశమి ముందు రోజండి. బ్రహ్మముహూర్తంలోని లేచి పూజనైతే ఇలా చేసేసుకున్నానండి. చాలా చక్కగా పూజనైతే పూర్తి చేసేసుకొని ఇంకా సాంబ్రాణి ధూపం అయితే వేసేస్తున్నాను. ఇంతకీ ఇదే మొదటిసారి మన ఛానల్ ఎవరైనా కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ అయితే ఒకసారి చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడైతే పూజ మొత్తం అయిపోయింది. ధూపం వేస్తున్నాను. చాలా తృప్తిగా అయితే ప్రశాంతంగా దేవీ నవరాత్రి పూజలను అయితే ఒక్కరోజు కూడా మిస్ కాకుండా పూజనైతే పూర్తి చేసుకున్నానండి.
ఓం నమః శివాయ. జై శ్రీరామ్. ఓం శ్రీమాత్రే నమః.
పూజ అయిపోయాక పిల్లలకి టిఫిన్ అయితే రెడీ చేసేసి ఇంకా మిషన్ అయితే ఎక్కేసానండి. ఇది రాత్రి కట్ చేసుకున్న డ్రెస్ అనమాట. ఇంకా డ్రెస్ అయితే ఫినిష్ చేసేసాను. ఇదైతే ఫుల్ ఫ్లోరల్ శారీ అండి. మొత్తం చిన్న చిన్న పూలు అయితే వచ్చినాయి. ఫుల్ ఫ్లేర్ అంబ్రెల్లా ఫ్రాక్ అయితే పెట్టేశానండి. ఇంకా అయితే ఇంకా 2 డ్రెస్సులు అయితే ఉన్నాయండి. ఇదైతే విజయదశమి ముందు రోజు కదండి, విజయదశమి రోజుకి కంపల్సరీ ఇవ్వాలన్నమాట. ఇంక ఇది వచ్చేటప్పటికి మదర్ అండ్ సన్ కాంబో అనమాట అండి. ఇదైతే మదర్కి ఏమంటే ఫుల్ ఫ్లేర్ అంబ్రెల్లా ఫ్రాక్ అయితే కుట్టి బాబుకైతే కుర్తా కుట్టమన్నారు. ఇది కూడా రేపటికే ఇచ్చేసేయాలి. వీలైనంత వరకు ట్రై చేస్తాను. కుదిరిన దాన్ని బట్టి రెండు కూడా ఈరోజే అవ్వడానికి చూస్తానన్నమాట. అలాగే అంతేకాకుండా ఇంకోటి ఇది కూడా ఫ్లోర్ లెంత్ ఫ్రాకేను. ఇదైతే ఈరోజు ఈవినింగ్ కల్లా ఇచ్చేయాలండి. ఎందుకంటే రేపు ఎర్లీ మార్నింగ్ 7 o'clock కల్లా కోలాటంకి వెళ్ళాలన్నమాట. కోలాటం డ్రెస్ కోడ్ ఇది. ఆల్రెడీ లాస్ట్ టైం కుట్టానని చూపించాను కదండి, ఆ అమ్మాయికేను. ఇది కూడా కోలాటంకి వేసుకోవాలి కాబట్టి ఇదైతే ఫస్ట్ స్టిచ్ చేస్తున్నాను. ఇది కూడా అంబ్రెల్లా ఫ్రాకేనండి. ఇదైతే సైడ్ 2 బార్డర్స్ అయితే తీసేయాలి. చాలా పని పట్టిద్ది అనమాట. ముందు అంబ్రెల్లా కటింగ్ కట్ చేసుకుని మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ కట్ చేసుకున్న బార్డర్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఇదైతే బ్లౌజ్ వచ్చింది, దీన్ని అయితే యూజ్ చేయట్లేదు. ఇంకెట్టి పరిస్థితుల్లో ఈరోజు ఈ రెండు కంప్లీట్ చేయాలి. ఆల్రెడీ హాఫ్ డే అయితే గడిచిపోయింది. చూడాలి ఎంతవరకు అయితే చేయగలుగుతా అంత అయితే చేసి మిగిలింది రేపు ఎర్లీ మార్నింగ్ లేచి అయితే ఫినిష్ చేస్తానండి. చూస్తూ ఉండండి, ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే దీన్ని అయితే కట్ చేయాలండి. ఇప్పుడు కట్ చేసేస్తాను. ఈ రోజంతా మిషన్తోనే సరిపోయిందండి. ఇప్పటి వరకు ఈ డ్రెస్ కుట్టడానికి సరిపోయింది. ఇంక ఇప్పుడు ఈ మిగిలిన ఈ 2 డ్రెస్సులు కూడా కుట్టాలి. ఇంక ఇదిగోండి, ఇదైతే కటింగ్ అయితే మొదలు పెట్టాను. చెప్పాను కదండి, 2 బార్డర్స్ సపరేట్ చేసుకోవాలి. పైన కింద 2 బార్డర్లు, పెద్ద బార్డరు కిందున్న చిన్న బార్డరు రెండు కూడా కట్ చేసేసేయాలన్నమాట. ఆ తర్వాత కటింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇదిగోండి, పెద్ద బార్డర్ అయితే కట్ చేసేసాను. ఇంకా చిన్న బార్డర్ అయితే కట్ చేయాలి. అంతేకాకుండా పళ్ళునైతే సపరేట్ చేసి పళ్ళు అలాగే కొంచెం పైకి కట్ చేసేసి ఇదైతే దుపటా కోసం 2 పీసెస్కి అయితే కట్ చేశానండి. దీనికి మళ్ళీ సైడ్ సన్న బార్డర్ ఎందుకంటే అదే యాడ్ చేయాలి. ఎందుకంటే దుప్పటాకి ఫినిషింగ్ బాగుండాలంటే ఈ సైడ్ సన్న బార్డర్ యాడ్ చేస్తేనే ఆ లుక్ అనేది బాగొస్తుంది అనమాట. ఇంక ఇదంతా కట్ చేసుకుంటున్నాను. ఇంక ఇదైతే ఆ ఫ్రాక్ అయితే కట్ చేశాను, కానీ ఇదైతే మొత్తం కట్ చేయట్లేదండి. క్లాత్ దేని వరకు ఎంతవరకు అయితే సరిపోద్దని డివైడ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ముందుగా అయితే దుప్పటాకి తీస్తున్నాను. ముందే చెప్పారన్నమాట, దుప్పటా వీలైతే తీస్తాను, క్లాత్ అడ్జస్ట్మెంట్ అని చెప్పని. చూశాను, ఇంకా అడ్జస్ట్మెంట్ అయ్యేలాగుంది. అందుకని ముందైతే దుప్పటాకి సపరేట్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకంటే మొత్తం కట్ చేశాక దుప్పటా తీయాలంటే కుదరదనమాట. అందుకని ఇదైతే ఇంతవరకు అయితే తీసాను కదండి, పళ్ళు రిచ్గా బాగా వచ్చింది. దీన్ని అయితే మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసేసి మధ్యలోకి హాఫ్ హాఫ్ చేసేసి మిడిల్లో అయితే జాయింట్ చేసేస్తాను. చుట్టూతో నాలుగు వైపులా కూడా పీకో చేసేస్తాను అనమాట. ఇంక ఇదైతే దుప్పటా. ఇదేంది వీడియో చాలా డార్క్గా ఉంది అని అనుకుంటున్నారా అండి? ఇంకా కోతులు వచ్చినాయన్నీ ఇంకా తలుపులన్నీ వేసేటప్పటికి వీడియో అయితే కొంచెం చీకటిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకని తలుపులు వేయకపోతే కోతులు ఇంట్లోకి వచ్చేస్తాయండి. అందుకే తలుపులు వేసి అయితే వీడియో తీశాను. ఆ వర్క్ ఆగిపోతుంది కదండి, అయితే వర్క్ చేసుకుంటూ ఇంక చిన్న వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా మిడిల్లోకి కట్ చేసేస్తున్నానండి. దుప్పటాకైతే ఇలా క్లాత్ సపరేట్ చేసేసాను కదండి. ఇంకా తర్వాత అయితే ప్లెయిన్ క్లాత్ కట్టు చెంగులో ఒక ప్లెయిన్ క్లాత్ అయితే వచ్చిందనమాట. ఆ ప్లెయిన్ క్లాత్ని అయితే బాబుకి కుర్తా కోసం అయితే తీస్తున్నానండి. ప్లెయిన్గా ఉంది కదండి, ఇలా అయితే బాగుంటుంది కదా, అందుకోసమని అది తీస్తున్నాను. ఇదైతే బాడీకి వాడదామని పక్కన పెట్టేశానండి. అది జాకెట్ అనమాట, బ్లౌజ్ పీసు. ఇంక ఇదైతే ఇదిగోండి ప్లెయిన్ క్లాత్ అయితే కట్ చేసేస్తున్నాను. బాబుకి కుర్తాకైతే ప్లెయిన్గా ఉంటే డీసెంట్గా బాగుంటుంది కదండి, అందుకని అయితే క్లాత్ కూడా కంఫర్ట్గా ఉందండి. బాబుకి కుర్తా కుట్టినా కూడా మంచి ఫినిషింగ్ అయితే వస్తుందన్నమాట. బై బ్యాడ్ లక్ ఏంటంటే కుర్తా అయితే కంప్లీట్ చేయలేకపోయాను. తర్వాత వీడియోలో అయితే చూపిస్తానండి డ్రెస్ ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇంక ఇదైతే ఎర్లీ మార్నింగ్ అండి, విజయదశమి రోజు. ఇంకా ఆ రోజు పింక్ ఫ్రాక్ అయితే కుట్టేసి వాళ్ళకి ఇచ్చేసాను. షార్ట్ వీడియోలో అయితే పెడతాను చూడండి. ఇంకా తెల్లవారుజామునే లేచేసి ఇంటి పని అంతా చేసేసుకుని ముందు పూజ అయితే చేసేసుకుంటున్నానండి. నవరాత్రుల పూజ చాలా బ్రహ్మాండంగా చాలా మనస్ఫూర్తిగా అయితే చేసేసుకున్నాను. అందుకే ఈరోజు అయితే 21 నిమ్మకాయ దీపాలు అయితే పెట్టుకుందామని అన్నీ ముందు రెడీ చేసి పెట్టుకొని దీపంకి అన్ని పువ్వులన్నీ అలంకరించేసుకొని దీపాలు అయితే పెట్టుకున్నానండి. పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఇదిగోండి అష్టోత్తర శతనామాలతో చామంతులతోటి అమ్మవారిని ఎంతో చక్కగా అర్చనను అయితే పూర్తి చేసేసుకున్నాను. ఇంకా అమ్మవారు అసలు ఎంత బాగా అనిపించింది, ఎంత తృప్తి అనిపించిందో అనండి. ఎంత శాంతంగా ఎంత ప్రశాంతంగా పూజ పూర్తి చేసుకోగలుగుతానని అనుకోలేదు నేను. చాలా తృప్తిగా నవరాత్రులు ఏ ఒక్కరోజు మిస్ చేసుకుండా పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఇంక ఇదిగోండి దీపాల వెలుగులో అమ్మవారు చాలా అంటే చాలా దేదీప్యమానంగా వెలిగిపోయారనమాట. నాకైతే చాలా తృప్తి అనిపించింది. భగవంతుడి దయ వల్ల, విఘ్నేశ్వరుడు విఘ్నం లేకుండా శివయ్య ఆజ్ఞతోటి, అమ్మ శక్తితోటి, గురువు అయిన సాయినాథుడి ఆశీస్సులతోటి సంపూర్తిగా పూజనైతే పూర్తి చేసేసుకున్నానండి. చాలా తృప్తిగా అనిపించింది.
తొమ్మిదో రోజు నవమి రోజు అయితే మేము ఆయుధ పూజ అయితే చేసుకుంటాము. ఆ రోజైతే మిషన్ కుట్టేటప్పటికే నైట్ అయిపోయిందనమాట. ఇంకా ఆ రోజు ఆయుధ పూజ అయితే చేయలేదు. ఇంక ఈ పూజ అయిపోవటంతో ఇంక ఇక ధూపం అయితే వేసేసి పూజ అయితే పూర్తి చేసేసుకొని ఆయుధ పూజ కూడా ఈ రోజే చేసుకున్నానండి. ఎప్పుడు మహర్నవమి రోజు చేసుకుంటాము, కానీ ఈసారి అయితే కుదరలేదనమాట. అందుకని ఇంకా పండగ రోజే ఆయుధ పూజ కూడా చేసేసుకున్నాను. ఆయుధ పూజ అంటే మీకు తెలిసిందే కదండి.
ఓం నమః శివాయ, జై శ్రీరామ్, ఓం శ్రీమాత్రే నమః. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. నా పూజనైతే ఇలా పూర్తి చేసుకున్నానండి. నా అమ్మవారు ఎలా ఉంది ఏంది అనేది కామెంట్ అయితే చేయండి. అందరికీ మరొక్కసారి విజయదశమి శుభాకాంక్షలు.
మెయిన్ నాకు ఆయుధం అంటే ఇదే కదండి మిషను. ఇంక ఈ మిషన్కి అయితే మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను. అలాగే ఇక్కడ ఈ మిషన్కి కూడా మంచిగా మిషన్తో పాటు అలాగే నాకు టైలరింగ్ సంబంధించిన సామాన్లు, టేపు, అలాగే గింబలు, జ్యువెలరీ మేకింగ్ టూల్స్, అలాగే క్విల్లింగ్ ఆర్ట్ టూల్స్, అన్ని టూల్స్ అక్కడ పెట్టుకొని పూజ చేసుకున్నాను. ఇదైతే సిరి వాళ్ళదండి ఎక్సర్సైజ్ సైకిల్ ఇక్కడికి తీసుకొచ్చి పెట్టారు కదండి, దానికి కూడా పూజ అయితే చేసేసాను. ఇప్పుడైతే టైం అయ్యేటప్పటికి 6 అవుతుందండి, 6:15 అట్లా అవుతుంది. ఇంకా ఈ డ్రెస్ అయితే కట్ చేయటం మొదలు పెట్టాను. ఇదైతే కంప్లీట్ చేసేసి ఇప్పుడే ఇచ్చేసేయాలి. 9:30కి అలా ఇస్తానని చెప్పాను అనమాట. ఇన్ని బట్టలు రావటం ఇదే మొదటిసారండి. ఏదో ఎప్పుడో ఒకటి అరా వచ్చాయి, శివరాత్రికి ఇట్లా కుట్టేదాన్ని. ఇంక ఈసారి అయితే అమ్మవారి దయ వల్ల కొంచెం పర్వాలేదనమాట. కొంచెం బట్టలు అయితే వచ్చినాయి, కుట్టుకున్నాను. వచ్చినప్పుడే కుట్టుకోవాలి కదండి, రానప్పుడు రాలేదు రాలేదు అనుకునే కన్నా వచ్చినప్పుడు కొంచెం ఓపీ చేసుకొని కుట్టుకుంటేనే కదండి. అందుకే చిన్నగా ఓపీ చేసుకొని తెల్లవారుజామున లేచి పూజ అయితే చేసేసుకొని ఇంకా కటింగ్ అయితే మొదలు పెట్టేశాను. పిల్లలైతే ఫ్రెష్ అయిపోయారు. ఇంకా అంబ్రెల్లా కటింగ్ అంటే తెలిసిందే కదండి, చాలా టైం పట్టిద్ది. కటింగ్కే టైం పట్టిద్ది, స్టిచ్చింగ్ కంటే కూడా. ఇంకా ఫ్రాక్ అయితే ఇలా రెడీ చేసేసాను, చాలా బాగా వచ్చింది ఫ్రాకు. తను వేసుకున్న పిక్ కూడా పైన అయితే తను వేసుకున్న పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి, చాలా బాగా వచ్చింది ఫ్రాక్ అయితేను. ఇవన్నీ డ్రెస్ ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకైతే దేవుళ్ళ ఊరేగింపు అయితే వచ్చిందండి. భావనారాయణ స్వామి గుడిలో అయితే 9 రోజులు బ్రహ్మోత్సవాలు అయితే జరిగినాయి. బ్రహ్మోత్సవాలు జరిగినాక ఇలా అయితే దేవుళ్ళు ఊరేగింపుగా అయితే వచ్చారండి. ఇంకా దానికన్నా ముందు దేవుళ్ళ కల్లా ముందు ఇట్లాగా కోలాట బృందం అయితే వచ్చింది. కోలాట బృందం కోలాటం అయితే చేస్తుంది. అలాగే ఇక్కడ మేళం ఇవి డీజే వాళ్ళది ఉంటుంది కదండి, వాళ్ళైతే చూడండి ఎంత బాగా వాయిస్తున్నారు, చాలా బాగా వాయిస్తున్నారు. వాళ్ళైతే పాడుతున్నారనమాట పాట. నేను కూడా కాసేపు అయితే వీడియో తీసుకొని పాట అయితే చూసేసి, అదే కోలాటం అయితే చూసి అయితే ఇంటికైతే వచ్చేసానండి. ఇక్కడంటే ఇదిగోండి, అంతకుముందు నేను చెప్పాను కదా డ్రెస్ అయితే కుట్టానని, ఆ పాప అయితే వేసుకుని చూడండి ఎంత బాగుందో. ఇంక ఇక్కడైతే ఇలా కోలాటం అది జరుగుతూ ఉందనమాట. కొద్దిసేపు వీడియో తీసి ఇంకైతే వచ్చేసాను. ఇదిగోండి ఇలా అయితే ముగ్గురం కలిసి అయితే ఒక చిన్న వీడియో ఫోటో అయితే తీసుకున్నాము.
చూడండి, చాలా బాగా జరిగింది. చాలా సందడి సందడిగా అయితే ఉండిందనమాట. ఇంకా నేను కాసేపే ఉండి కొద్దిగా సేపే వీడియో చూసి తీసుకొని అయితే వచ్చేసాను. కొంచెం మిషన్ పని ఉందని చెప్పాను కదండి. ఫ్రాక్ అయితే ఇచ్చేసాను. వాళ్ళ బాబుదైతే కుర్తా అయితే కుట్టాలి కదండి, కుడుతున్నాను అనమాట. అది కుట్టాలి, కుట్టి అయితే ఇవ్వాలి. ఇంక అందుకని కాసేపే చూసి వెనక్కి వచ్చేసాను. దేవుళ్ళు అయితే వచ్చారు. జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది వెనకాల 2 రథాలు అయితే వచ్చి ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికి మన ఇంటికి ముందు వచ్చేటప్పటికి చాలా టైం పట్టిద్దని చెప్పని అయితే నేనైతే లోపలికి రిటర్న్ అయితే వచ్చేసానండి. ఇంటికి వచ్చేసాను. ఇంక ఇక్కడైతే కాసేపే ఉన్నా అనమాట. ఇంకా కోలాటం అంతా అయ్యేటప్పటికి టైం పట్టిద్ది కదండి. ఇదిగోండి, ఇంత లోపలైతే మళ్ళీ సౌండ్ వచ్చింది. ఇంక గబగబా వచ్చారనమాట. ఇంకా అక్కడంతా కోలాటం పూర్తి చేసుకొని అయితే వెళ్తున్నారు. దేవుళ్ళు అయితే ఇంకా కోలాటం వాళ్ళు ముందుకు వస్తే ఇంకా దేవుళ్ళు అయితే మన ఇంటి ముందుకు అయితే వస్తారనమాట. ఇంక అందుకని నమస్కారం చేసుకుందామని అయితే ఇటు వచ్చాను. నేను ఈ సంవత్సరం టెంకాయలు తెప్పించి పెట్టుకోలేదండి, మర్చిపోయాను. దేవుడికి ఇంకా అక్కడ టెంకాయ కూడా సమర్పించలేదనమాట. పైగా నీళ్లు ముందు ఓరపోసి ముగ్గేస్తారు, అది కూడా మర్చిపోయాను హడావుడిలో. ఇంకేం చేయలేదనమాట. దేవుడికైతే క్షమాపణ చెప్పుకొని నమస్కారం అయితే చేసుకున్నానండి. ఇదిగోండి, దేవుళ్ళు వెనకాల అక్కడైతే వస్తున్నారు, ఆ ఇంటి దగ్గర అయితే ఉన్నారు. ఇటైతే వీళ్ళు ఇటు పక్క అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా దేవుళ్ళు మా ఇంటి ముందుకైతే రాలేదనమాట, కొంచెం ముందుకున్నారు. మా స్ట్రీట్ దగ్గరకు వచ్చేస్తున్నారనమాట. ఏంటో ఒక్కోసారి అలా తప్పులు జరిగిపోతూ ఉంటాయి కదండి. ఏందో పొరపాటున కానీ ఇంకా నీళ్ళు ఊరపోయలేదు, ముగ్గు వేయలేదు, అంతేకాక టెంకాయలు కూడా తీసుకొచ్చి పెట్టుకోలేదనమాట. దేవుళ్ళు ఊరేగింపు రావడానికి ముందు ఎప్పుడు కూడా మీకు తెలుసు కదండి, ప్రీవియస్ వీడియోస్లో అయితే పెడుతూ ఉంటాను కదా, ఈ దేవుళ్ళు ఎప్పుడు వచ్చినా ముందు నీళ్ళు ఊరబోసి ముగ్గు వేసి మంచిగా టెంకాయలు అయితే తెప్పించి పెట్టుకొని ఇచ్చేదాన్ని. ఈసారి అస్సలు ఎలా మర్చిపోయానో తెలియదండి, మర్చిపోయాను. అస్సలు ఏమి చేసి పెట్టుకోలేదనమాట, రెడీ చేసుకోలేదంటే. ఇంకా అందుకని ఊరికనే నమస్కారం చేసుకొని అయితే వెళ్ళిపోయానండి. ఇంకా గుమ్మం ఇటు అంటే మా స్ట్రీట్ ముందాక వచ్చేదాకా అయితే ఉండలేదు. ఇంక ఇంటి ముందుకు అలా వచ్చినా కూడా టెంకాయ లేదంటే కొంచెం బాధ అనిపించింది కదా మనకి. ఇంకా రథం అయితే అదే ట్రాక్టర్ అయితే కొంచెం జరిగి ముందుకైతే వచ్చిందనమాట మా స్ట్రీట్ దగ్గరికి. ఇంకా వచ్చాక అక్కడైతే ప్రశాంతంగా నమస్కారం చేసుకొని అయితే వచ్చేసాను. ఇంకా ఇంటికి వచ్చి చూసేవాటికి సడన్గా మిషన్ సూది అయితే మొనపోయిందండి. ఇంకా సూదులు అయితే స్పేర్ లేవు. ఇంకా కుర్తా అయితే కుట్టి ఇవ్వలేకపోయాను అనమాట. ఇంకా బాపట్ల పెళ్ళికి అయితే వెళ్ళాలి, ఇంకా బయలుదేరి అయితే వెళ్తున్నాను, లేట్ అయిపోతుందని ఫోన్ చేసి చెప్పాను, తర్వాత వచ్చాక ఇస్తానమ్మా అని.
ఇంకైతే ఇక్కడ చూడండి, పక్క స్ట్రీట్కి అయితే వస్తారనమాట. ఇది మా స్ట్రీట్, అది సపరేట్ స్ట్రీట్ అనమాట. అటు పక్క రథం వస్తుందని చెప్పని ఇంకా వాళ్ళైతే ముగ్గేసి రెడీ చేస్తున్నారు. ఇంకా బస్ అయితే ఎక్కేసానండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే పెళ్లి దగ్గర హడావుడి ఎవరెవరిని కలిశాను ఏంటి అవన్నీ అయితే అప్లోడ్ చేస్తానండి. నా ఛానల్ సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.